ఓం నమో భగవతే వాసుదేవాయ. పాండవులందరూ ఎంతో సంతోషంగా ఉన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు సత్యవతీదేవితోటి సత్యభామతోటి అక్కడికి వచ్చినప్పుడు ఈలోపుగా అకస్మాత్తుగా మార్కండేయ మహర్షి అక్కడికి రావడం, ఆయనని ధర్మరాజు గారు ఒక ప్రశ్న అడగడం జరిగింది. అయితే ఈ ప్రశ్న ఎందరి మనసులోనూ ఉంటుంది అని మనం తెలుసుకున్నాం. ఏంటంటే, మనం ధర్మాన్ని పట్టుకుని ఉన్నప్పుడు, అవతల వాళ్ళు ధర్మాన్ని వదిలేసి ఉన్నప్పుడు ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళకే ఎందుకు కష్టాలు వస్తున్నాయి, అధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు ఎందుకు సంతోషంగా ఉంటున్నారు అనేటటువంటి అనుమానం ఉంది అని ధర్మరాజు గారు మార్కండేయ మహర్షిని అడుగుతూ ఇంకొక అనుమానాన్ని కూడా చెప్పారు. ఏంటది? మేము ధర్మాన్ని పట్టుకుని ఉన్నాం కదా, ధర్మం వచ్చే ఫలితం ఒకవేళ ఇక్కడ రాకుండా పరలోకంలో వస్తుందా, లేకపోతే ఇక్కడ రాజ్యం పొందకుండా చనిపోయిన తర్వాత స్వర్గానికి వెడతామా, ఒకవేళ స్వర్గానికి వెళ్ళడం కాకుండా మేము పట్టుకున్న ధర్మం మేము చేసిన పుణ్యం వలన ఇక్కడ రాజ్యం ఒకటి మాత్రమే వచ్చి స్వర్గం రాకుండా పోతుందా, ఇలాంటి అనుమానాలు ఎన్నో ఉన్నటువంటి ప్రశ్నల్ని మార్కండేయ మహర్షికి చెప్పడం జరిగింది. మార్కండేయ మహర్షి ఆ ప్రశ్నలు విన్న తర్వాత ఆయన మహానుభావుడు కదండి, ఆయన మాట్లాడడం మొదలుపెట్టారు. ఆయన అన్నారు, మార్కండేయుడు అసలు సిద్ధాంతం చేసి చెప్తున్నాడండి. ధర్మరాజా, నేను చెప్తున్న విషయాన్ని బాగా పట్టుకో. ఇది నిన్ననే మనం చెప్పుకున్నాం, ధర్మరాజు గారికే చెప్తున్నారు అని కాకుండా మనందరం కూడా జాగ్రత్తగా పట్టుకోవాలి ఈ సమాధానాన్ని. ఎందుకంటే ఇలాంటి ప్రశ్నలు ప్రతి ఒక్కళ్ళ మనసులోనూ ఉంటాయి. మనకే ఎందుకు ఇలా జరుగుతోంది, ఇంత ధర్మంగా ఉంటున్న వాళ్ళకి ఇంత నేనేం తెలిసి తెలియక కూడా ఏం పాపం చేయలేదే అనుకుంటూ ఉన్న వాళ్ళందరికీ ఉండేటటువంటి ప్రశ్న ఇదే. భగవంతుణ్ణి అడుగుతూనే ఉంటాం, అవునులే డబ్బున్న వాళ్ళకే చూస్తావు నువ్వు, నన్ను ఎక్కడ చూస్తావు అని కూడా అనేస్తూ ఉంటాం. ఎందుకంటే భగవంతుడి మీద అంత చనువు వచ్చేసింది కాబట్టి అలా అంటున్నాం. కాబట్టి ఇప్పుడు మార్కండేయ మహర్షి ధర్మరాజుకి మనలాంటి, అంటే ధర్మరాజుకు వచ్చినటువంటి అనుమానమే మనందరికీ వచ్చింది కాబట్టి ఆయనకి చెప్పిన సమాధానం కూడా మనందరికీ వర్తిస్తుంది కాబట్టి మనం శ్రద్ధగా విందాం. ఆయన అన్నారు, ధర్మరాజా, నేను చెప్తున్న విషయాన్ని బాగా పట్టుకో. ఈ ప్రశ్న ఎప్పుడు ప్రారంభమైందో చెప్పనా? మొట్టమొదట బ్రహ్మగారు సృష్టి చేసినప్పుడు మనుష్యులకు ఈ ప్రశ్న రాలేదు. ఎందుకు రాలేదు అంటే భగవంతుడు సృష్టి చేసి మీరు ఇలా బతకండి అని కూడా చెప్పాడు. కానీ పరమేశ్వరుడు చెప్పినట్టు బతకడం వస్తే మనిషి పాడై ఉండేవాడు కాదు. మొట్టమొదటి రోజుల్లో ఈశ్వరుడు మనుష్యులను సృష్టించి ఇలా బతకండి అని వేదం ఇచ్చాడు. వేదంలో ఎలా బతకమని చెప్పారో మనుష్యులందరూ అలాగే బతికారు. అలాగే బతికారు కాబట్టి వారు ఎప్పుడూ నిర్మలమైన మనసుతో ఉండేవారు. వేదంలో ఎలా బతకమన్నారో అలా బతుకుతున్నామని నిర్మలమైన మనసుతో ఉన్నారు. ఎప్పుడూ సత్యం పలికేవారు. దానివలన జ్ఞానం కలిగి ఉండేవారు. దేవతలతో పాటే వాళ్ళు కూడా ప్రయాణం చేస్తూ దేవలోకానికి వెళ్ళి వస్తూ ఉండేవారు.
అంతేకాకుండా కొన్ని వేల మంది కొడుకులను కనేవారు. కొన్ని వేల సంవత్సరాలు ఈ భూమి మీద బతికేవారు. దశరథ మహారాజు గారు 60,000 సంవత్సరాలు బతికారండి. వాళ్ళు కామానికి క్రోధానికి వసులయ్యేవారు కాదు. కానీ క్రమక్రమంగా క్రమక్రమంగా మనుషుల యందు ఎటువంటి పద్ధతి బయలుదేరిందంటే, భగవంతుడు చెప్పినట్టు మేమెందుకు బతకాలి అని వేదాన్ని పక్కన పెట్టేసి ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు బతకడం మొదలుపెట్టారు. వేదంలో ఏం చెప్పారో అలా బతుకుతాము అన్నవాడు లేడు. ఎవడి చిత్తం వచ్చినట్టు వాడు బతకడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే అలా బతకడం మొదలుపెట్టారో మనస్సునందు నైర్మల్యం దూరమైపోయింది. కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకు అరిషడ్వర్గాలకు వసులైపోయారు. అలా వాళ్ళు వాటికి వసులైపోగానే తేజస్సు క్షయమైపోయింది. క్షయమైపోగానే ఆయుర్దాయాలు తగ్గిపోయాయి, బిడ్డలు తగ్గిపోయారు. ఎక్కడ చూసినా ఎవరు ఇంకొకళ్ళను ఎలా మోసం చేయవచ్చు అనే ఆలోచనలే బయలుదేరిపోయాయి. ఇలా బయలుదేరిపోయిన కారణం చేత అందరూ ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు లేరు. కొందరు ధర్మాన్ని పట్టుకున్నారు, కొందరు ధర్మాన్ని వదిలేశారు. ధర్మాన్ని వదిలినవాడు బాగున్నాడు, ధర్మాన్ని పట్టుకున్నవాడు నేను పాడయ్యాను కదా అనే అనుమానాలు బయలుదేరాయి. ఇలా బయలుదేరడం దగ్గర ఈ ప్రశ్న వచ్చింది. కాబట్టి భగవంతుడు ఎలా బతకమన్నాడో అలా బతికి ఉంటే ఎప్పటికీ వాడు ఈశ్వరానుగ్రహం పొందుతాడు. దానికే ధర్మం అని పేరు. భగవంతుడు చెప్పినట్టు బతకడమే ధర్మం. కాబట్టి ధర్మరాజా, నేను ఒక మాట చెబుతాను చూడు. మనుష్యుడు ఒక శరీరాన్ని పొందుతాడు. మిగిలిన శరీరాలు పాపము పుణ్యము చేయడానికి అధికారంతో ఉండవు. వాటికి ఒక్కటే ధర్మం, జంతు ధర్మం. పశువులు పక్షులు మున్నగు వాటికి ఒకటే ధర్మం. వాటికి ఏ ఆలోచన వస్తే అది చేయవచ్చు. పాపము పుణ్యము అనేవి పశువులకి లేవు. కుక్కలు, ఆవులు వీటన్నిటికీ కూడా ఇటువంటివి ఏ పాప పుణ్యాలు తెలియవు వాటికి. కాబట్టి వాటికి వావి వరసలు కూడా ఉండవు. చూడండి, కుక్కలు ఆవుదూడను పీకేస్తే కుక్కలకి పాపం రాదు. అది పశుధర్మం. పశుధర్మో నదీ ప్రీతం అంటుంది దేవి భాగవతంలో సత్యవతీదేవి. పశువులకు ధర్మం ఒక్కటే, దానికి ఏ ఆలోచన వస్తే అది చెయ్యొచ్చు. కుక్క పంది పిల్లను పీకేస్తే కుక్కకి పాపం రాదు, కారణం అది పశుధర్మం. మనుష్యులకి మాత్రం ధర్మం మారుతూ ఉంటుంది. మనుష్యుడు ధర్మం పశుధర్మంలా ఉండదు, అస్తమాను మారుతూ ఉంటుంది, క్షణం క్షణం మారిపోతూ ఉంటుంది. కాబట్టి ధర్మరాజా, ధర్మాన్ని పట్టుకోవలసిన వాడు మానవుడు. ధర్మాన్ని పట్టుకోవడానికి కానీ పట్టుకోకుండా ఉండడానికి కానీ అభ్యంతరం ఈశ్వరుడికి ఉండదు. ఈశ్వరుడు ఈ శరీరాన్ని నిర్మాణం చేసి బుద్ధిని ఇస్తాడు. మిగిలిన ప్రాణులకి అటువంటి బుద్ధి ఉండదు. ఈశ్వరుడు మనిషికి బుద్ధిని ఇచ్చి శాస్త్రాన్ని ఇస్తాడు. ఈ రెండిటితో పాటు గురువుని ఇస్తాడు. శృతి తెలియకపోతే స్మృతి తెలుసుకోవాలి, స్మృతి తెలియకపోతే పురాణాన్ని తెలుసుకోవాలి, పురాణం కూడా తెలియకపోతే పెద్దల ఆచారం ఎలాగ ఉంటుందో చూడాలి. పెద్దలు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించాలి. అదే శిష్టాచారం. అంతే తప్పితే అసలు నాకేమీ తెలియదు, నా ఇష్టం వచ్చినట్లు నేను ప్రవర్తిస్తాను అని అనడానికి మాత్రం అవకాశం లేదు.
అసలు ఈ కలియుగంలో ఈ కాలం పిల్లలందరూ కూడా వినవలసినటువంటి సమాధానం ఇది. ఎందుకంటే నేను ఇలాగే చేస్తానమ్మా, నేను ఇలాగే చేస్తాను నాన్న, నేను ఇంతకంటే వేరేలా చెయ్యను, నేను అలాగే ఎందుకు చేయాలి, వాళ్ళు చెప్పినట్టు ఎందుకు చేయాలి, ఇలా చేస్తే ఏమవుతుంది అనేటటువంటి వాళ్ళు చాలామంది పెరిగిపోతున్నారు. నా ఇష్టం వచ్చినట్లు నేను ప్రవర్తిస్తాను, నాకు ఆ ఫ్రీడమ్ లేదా, నాకు వచ్చిన డబ్బును నేను ఖర్చు పెట్టుకునేటటువంటి స్వతంత్రం లేదా, నాకు ఇష్టం వచ్చిన బట్టలు కట్టుకోవడానికి నాకు అధికారం లేదా అన్నట్టుగా మాట్లాడుతూ పరదేశీల్ని చూసి అసలు వాళ్లే మన భారతదేశ ఒక్క పద్ధతులన్నీ కూడా అవలంబిస్తున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాల్ని వాళ్ళు ఎంతో గౌరవిస్తున్నారు. వాళ్ళే చీరలు కట్టుకుని, వాళ్ళే పంచాకండువా కట్టుకుని అలా ఉంటున్నారు. అటువంటిది ఈ రోజుల్లో, ఈ కలియుగంలో మన భారతదేశంలో ఏమైపోతుందో తెలుసా అండి? మన సంస్కృతిని అంతా పక్కన పెట్టేసి జుట్లు విరమోసుకోవడాలు, మగవాళ్ళైతే గడ్డాలు జుట్లు పెంచేసుకుని ఆడ మగ తేడా లేకుండా జుట్లు పెంచేసుకోవడాలు, పొట్టి పొట్టి నిక్కర్లు వేసుకోవడాలు, వయసు ఎంత వచ్చినా 60 ఏళ్లవాడు అదే, 6 ఏళ్లవాడు నిక్కరే. అలాగే ఆడవాళ్ళు కూడా ఓ చీర కట్టు పద్ధతి, ఓ వయసుకు తగ్గట్టుగా ఉండడం అనేది ఏదీ లేకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నీకేంటి బాధ, నీకు ఇష్టం లేకపోతే నువ్వు చూడడం మానేయ్ అని ఇంట్లో తల్లిదండ్రులనే ఎదిరించేస్తూ ఉంటే భగవంతుడు ఏం చేస్తాడండి? భగవంతుడు మనకి బుద్ధి ఇచ్చి విడిచిపెట్టిన తర్వాత మనం ఏది చేస్తున్నా ఆయన జోక్యం చేసుకోడు, ఊరుకుంటాడు. మానవ జన్మ సర్వోత్కృష్టమైన జన్మండి. ఈ జన్మకు వచ్చిన తర్వాత ఒక లక్షణం అంటూ ఉంటుంది, దీనికి ఒక గొప్పతనం ఉంది. ఇంతకు ముందు చేసిన పాపాలను దీనితో కడగవచ్చు. ఇది ఇతర శరీరాలతో సాధ్యం కాదు. శరీరంతో పుణ్యం చేస్తే శరీరంతో చేసిన పాపాలను తుడుచుకోవడం అనేది ఒక్క మనుష్య జన్మలోనే జరుగుతుంది. వాక్కుతో చేసిన పాపాలుంటాయి, ఎవరినో నిందించి ఉంటారు, ఎవరినో బాధపెట్టి ఉంటారు, మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఉంటాం. అవి పాపాలన్నీ నోటితో మాట్లాడుతున్న మంచి మాటల వలన పోతాయి. గతంలో ఏవో మనసుతో పాపాలు చేశారు, ఇప్పుడు మంచి మనసుతో మంచి పనులు చేయాలి. మనసుతో మంచి మనసు పెట్టుకుని, మనసంతా భగవంతుడి మీద పెట్టుకుని దేవాలయాలను సందర్శించడం వంటి మంచి ఊహలు చేసినంత మాత్రం చేత మనసుతో చేసిన పాపాలు పోతాయి. శరీరంతో శరీరం చేసిన పాపాలు పోగొట్టాలి, మనసుతో మనసు చేసిన పాపాలు పోగొట్టాలి, వాక్కుతో వాక్కుతో చేసినటువంటి పాపాలను పోగొట్టుకోవాలి. ఇలా పోగొట్టుకోలేకుండా కొత్తవి తలెత్తుకుంటే ఈశ్వరుడు ఏమీ అనడు. అదేంటి అలా చేస్తున్నావేంటి, నేను చెప్పానా లేదా అని ఓ రెండు దెబ్బలేసి మనల్ని బుద్ధిలోకి తీసుకురాడు, చూస్తూనే ఉంటాడు. అందుకనే చూడండి, ఏది మనం వాక్కుతోటి చేసిన పని తప్పుడు మాటలు మాట్లాడి ఉంటాం, తెలిసి మాట్లాడే ఉంటాం, తెలియక మాట్లాడే ఉంటాం. మాట ఏముందండి, చిర్రెత్తుకొచ్చేస్తే కబుక్కున ఏం మాట్లాడుతున్నామో, ఏ మాట అవతల వాడిని కత్తులతో పుడిచిన దానికంటే బాధగా ఉంటుందో అనేది కూడా ఆలోచించకుండా మాట్లాడేసే వాళ్ళం ఉన్నాం. అది పోవాలంటే ఆ వాక్కునే భగవంతుడి నామం కింద చేసుకుంటూ, భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఈ వాక్కుతోటి మనం చేసిన పాపాన్ని పోగొట్టుకోవచ్చు. అలాగే మనస్సులో కూడా ఏవైనా ఊహించకూడని ఊహలు ఊహించుకో ఉండొచ్చు, లేదా ఎటువంటి దురాలోచనలైనా చేసి ఉండవచ్చు. కాబట్టి ఆ మనస్సులో ఉన్నటువంటి దురాలోచనలు చేసినటువంటి పాపం పోవాలి అంటే మళ్ళీ మనసులో భగవంతుణ్ణే స్మరిస్తూ ఉండడం, ఆయన రూపాన్ని స్మరించుకుంటూ ఉండడం, మనస్సు నిండా భగవంతుడి రూపాన్ని, మంచి మంచి విషయాలని, పురాణాలలో చెప్పినటువంటి మంచి విషయాలని, ఆ పుణ్యాత్ముల్ని మహాత్ముల్ని స్మరించుకుంటూ ఉన్నందువల్ల మనస్సుతో చేసిన పాపాన్ని పోగొట్టుకుంటాం. అలాగే శరీరంతో చేసిన పాపాలు కూడా చాలా ఉంటాయి. ఆ శరీరంతో చేసిన పాపాలు పోవాలంటే మళ్ళీ శరీరమే దానికి సహకరించాలి. అంటే ఓ దేవాలయానికి వెళ్ళి చక్కగా శుభ్రం చేయడము, దేవాలయపు గోడలు తుడవడము, గదులు తుడవడము, లేకపోతే స్వామివారికి అవసరమైనటువంటి పాత్రలు తోమడము లాంటివి శారీరకంగా కష్టపడి చేస్తే అవి పోతాయి. ఇలా పోగొట్టుకోకుండా కొత్తవి తలకెత్తుకుంటే ఈశ్వరుడేమీ అనడండి. ఎందుకురా అలా చేస్తావని ఆయన ఏమీ అనడు. ఈశ్వరుడు నాకు బుద్ధిని ఇచ్చి విడిచిపెట్టాడు. వేదం మీద విశ్వాసం లేకుండా ఈశ్వరుడికి దూరంగా జరిగిపోయి ఇష్టం వచ్చిన కర్మలన్నీ చేయకూడదు. కాబట్టి ధర్మరాజా, ఆ కర్మ పోదు, శరీరం పోతుంది. ఈ శరీరం ఎప్పుడో ఒకప్పుడు పడిపోతుంది. శరీరం అన్నది శాశ్వతం కాదు, అది ఎప్పుడో అప్పుడు పడిపోయి తీరుతుంది. కానీ శరీరం ఉండగా మీరు చేసిన కర్మ పోదు, ఆ ఫలితం వస్తుంది. వచ్చి దానిని బట్టి ఉత్తర జన్మలో సుఖము దుఃఖము నిర్ణయింపబడతాయి. ధర్మరాజా, మనుష్య శరీరంలోకి వచ్చినవాడు దీనితో సత్కర్మలు చేయకపోతే ఉత్తర జన్మలలో పతనమైపోతాడు. మనుష్య శరీరంతో మంచి పనులు చేసినవాడు ఎవడు ఉన్నాడో వాడు సద్గతులకు వెళ్ళిపోతాడు. కాబట్టి కర్మయే సుఖదుఖాలను నిర్ణయం చేస్తుంది. ఈ జన్మలో మనుష్య శరీరంతో నీవు ఏం చేస్తున్నావు అనే దానిని ఈశ్వరుడు గమనిస్తూ ఉంటాడు. నీవు ఏం చేస్తున్నా ఇది చెయ్యమని కానీ చెయ్యొద్దని కానీ ఆయన అనడు. ఏం చేస్తున్నావో మాత్రమే చూస్తూ ఉంటాడు. శరీర పతనానంతరం తీర్పు చెబుతాడు. ఇప్పుడు ఎవడి దారి వాడిది. ఆఖరి ఊపిరి దాటిపోయింది అంటే ఇక ఎవరికి ఎవరూ కారు కదండి. ఊపిరి ఉన్నంత వరకే అల్లరి. ఊపిరి ఉన్నప్పుడు నీవు ఎన్నో పెంచుకుని ఎవరి కోసమో నన్ను చేయరాని అకృత్యాలు చేస్తే ఈ కర్మఫలం వెంట వచ్చేస్తూ ఉంటుంది. శరీరంతో చేసిన కర్మ శరీరంతో పోదు. ధర్మరాజా, శరీరం పోతుంది కానీ కర్మ వెంట వస్తూనే ఉంటుంది. ఇది పునర్జన్మ సిద్ధాంతం. కాబట్టి ధర్మరాజా, మళ్ళీ చెబుతున్నాను, ఈ శరీరం పోతుంది కానీ కర్మఫలాలు పోవు, అవి వెనకాతలే వస్తాయి. దానిని బట్టే సుఖదుఖాలు ఉంటాయి. ఇక్కడ అక్కడ కూడా సుఖము దుఃఖము నీవు పట్టుకున్న దానిని బట్టే ఉంటుంది. దుర్యోధనుడు ధర్మాన్ని పట్టుకోలేదు కానీ సుఖంగా ఉన్నాడు కదా అని అంటున్నావు కదా. ఆరిపోయే దీపం చాలా ప్రకాశవంతంగా వెలుగుతుంది. ఎవడు తన అధర్మాన్ని అనుభవించడానికి సిద్ధపడిపోతున్నాడో, ఇక కింద పడి పైకి లేవడో, ఇక వాడి ప్రయాణం క్రిందకో వాడు కర్పూర జ్యోతి ఆఖరను వెలిగినట్టు ఒక వెలుగు వెలుగుతాడు. ధర్మరాజా, ఆ వెలుగును శాశ్వతమని భ్రమ పడకు.
శాశ్వతమైన వెలుగు ధర్మాన్ని పట్టుకున్నవాడిది. ఇప్పుడు కష్టపడినట్టు అనిపిస్తుంది, కానీ ధర్మం ఇక్కడ అక్కడ కూడా సుఖాన్ని ఇస్తుంది. కానీ ధర్మాన్ని పట్టుకోనివాడు ఇక్కడ అక్కడ కూడా సుఖపడుడు, సరికదా కీర్తిమంతుడు కాలేదు. వాడిని ఆదర్శవంతంగా ఎవ్వరూ చెప్పుకోరు. చూడండి, ధర్మరాజు అనే పేరుని ఎందరో పెట్టుకుంటారు, రాముడు అనే పేరుని ఎంతమందో పెట్టుకుంటారు. కానీ దుర్యోధనుడు, రావణాసురుడు అన్న పేర్లు ఎవరైనా పెట్టుకుంటారండి? ఎవ్వరూ పెట్టుకోరు. అతను ధర్మాన్ని పట్టుకోలేదు కాబట్టి అతని పేరు ఎవరూ పెట్టుకోరు. ఈ దేశంలో ఎప్పుడు అగ్రస్థానం ధర్మానిదే. ఎవడు ధర్మాన్ని పట్టుకున్నాడో వాడు గుండెల మీద చెయ్యేసుకుని హాయిగా ఉండొచ్చు. వాళ్ళు ఇక్కడ సుఖపడతారు, పైన సుఖపడతారు. ధర్మాన్ని వదిలిన వాడు సుఖపడినట్టుగా ఉంటాడు, కానీ రెండిటికీ చెడ్డ రేవడిలా రెండిటికీ భ్రష్టమైపోతాడు. ధర్మరాజా, దానిని నీవు గుర్తుపెట్టుకోవాలి. మార్కండేయులు ఎన్ని యుగాంతాలు చూసినవాడండి, ఇక ఆయన కన్నా సాక్ష్యం చెప్పేవాడు లేదు. ఎన్నో పునర్జన్మలు చూసినవాడు. మనకైతే మన గత జన్మ తెలియదు, వచ్చే జన్మ తెలియదు. కానీ ఆయనకి ఎన్నో జన్మలు చూశాడు, ఎన్నో పునర్జన్మలు చూశాడు, యుగాంతాలు చూశాడు. అటువంటి ఆయన చెప్పినటువంటి విషయం ఇది. కాబట్టి మనం ఎంత శ్రద్ధగా విని ఎంత జాగ్రత్తగా దానిని మనం అనువర్తించాలి చెప్పండి. కాబట్టి ఇన్నాళ్ళు జరిగిందేదో జరిగిపోయింది, జరిగిపోయిన దాన్నే మనం ఆలోచిస్తూ కూర్చుంటే ఇక ముందుకు వెళ్ళలేం కదండి. కాబట్టి అయిపోయిందేదో అయిపోయింది. గొడవలు వచ్చాయా, అన్నదమ్ముల, అక్క చెల్లెళ్ళ, తల్లిదండ్రుల, ఏ తప్పులు చేశాము అయిపోయింది. స్నేహితుల్ని మాటలన్నామా, లేకపోతే ఏదో అనకూడని మాటలు అన్నామా, చేయకూడని పనులు చేశామా, చెప్పకూడని మాటలు చెప్పామా, ఏమైనా జరగనిండి, అదంతా మర్చిపోయి ఇప్పుడు మార్కండేయుడు ధర్మరాజుకి ఏ విధంగా అయితే చెప్పాడో ఆ విధంగా ఇప్పటి నుంచి మన నోటి వాక్కు మంచి చెప్పడానికి, మంచి విషయాలు ఎవరైనా చెప్పినవి మళ్ళీ మళ్ళీ ఇంకొకరికి ఇంకొకరికి అందజేయడానికి, మంచి విషయాలు వినడానికి మన చెవుల్ని ఉపయోగించుకుని మంచి మనసుతో భగవతారాధన చేసుకుంటూ, మంచి పనుల్ని మన శరీరంతో చేసుకుంటూ భగవంతుడికి లేదా ఒకరికి సాయం చేయడానికి ఏదో ఒకటి ఉంటుందండి సాయం చేయాల్సింది. చూడండి, ఒక దైవ కార్యమే చేస్తున్నారు, లేదా ఒక ఇంట్లో శుభకార్యం చేసుకుంటున్నారు ఎవరో స్నేహితులో బంధువులో. వాళ్ళకి వెళ్ళి మనం ఆర్థికంగా సాయం చేయలేం, మాట సాయం చెయ్యొచ్చు. మీరు ఇలా ఏం కంగారు పడకండి, అంతా సవ్యంగా జరుగుతుంది, మీకు ఏం బాధపడకండి అనొచ్చు. శారీరకంగా అక్కడ సాయం చేయొచ్చు. అటువంటివి మన మనస్సులో ఎటువంటి ఫలాపేక్ష లేకుండా మనం గనక వాళ్ళకి సాయం చేస్తే భగవంతుడు మనం ఇదివరలో చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా పోగొట్టి ఆ స్థానంలో పుణ్యాన్ని సంపాదించుకునేటటువంటి అవకాశాన్ని ఇవ్వడానికే ఈ మనుష్య శరీరాన్ని ఇచ్చాడు. కాబట్టి ఈ మనుష్య శరీరం మనం జాగ్రత్తగా ఉపయోగించుకుంటే ఇక ముందు నుంచైనా భారతంలో చెప్పారు మనకి, ఇంతలాగా మన బుద్ధి జ్ఞానోదయం అయ్యేటట్టుగా చెప్పారు కాబట్టి ఆ రకంగా ప్రవర్తించడానికి మనం ప్రయత్నం చేద్దాం.
కాబట్టి తను చేసిన పాపం కానీ తను చేసిన పుణ్యం కానీ తాను అనుభవించి తీరవలసిందే. ఈ శరీరంతోనా ఇంకొక శరీరంతోనా అనేది పక్కన పెట్టేసేయి. జీవుడు మాత్రం వాడే. ఈ జీవుడు ఈ శరీరంలో నుండి బయటికి వెళ్ళిపోయే ముందు మూట కట్టేసుకుంటాడు. ఆ ప్రయాణ లక్షణమే బయట మనకు ఉంటుంది. మనం ప్రయాణానికి పెడుతున్నప్పుడు పెట్టెను సర్దుకుంటాం. అలాగే జీవుడు పెట్టె సర్దుకునేందుకు ఇంద్రియాలని శక్తులని వెనక్కి తీసుకుంటాడు. కంటికి చూసే శక్తిని, చెవికి వినే శక్తిని, ముక్కుకి వాసన చూసే శక్తిని, నాలుకకు రుచి శక్తిని, చర్మానికి స్పర్శ శక్తిని వెనక్కి లాగేస్తాడు. లాగి మనసులో పెడతాడు. ఇప్పుడు ఈ మనసు వాసనా బలం పట్టుకుంటుంది. ఇందులో ఉన్నంతకాలం దేనిని పట్టుకున్నాడో దానిని స్మరిస్తూ ఉంటుంది. అందుకే ఎటువైపుకు తను పెడుతున్నాడు అనడానికి ఎవడికి వాడికి గుర్తు ఏది అంటే కల ఒక్కటే. కలలో ఏం కనబడుతుందో దానిని బట్టి చెప్పచ్చు. దేని మీద మనసు ఉండిపోయిందో దానినే మనము మన మనస్సు కూడా కలలో చూస్తూ ఉంటుంది. కలలో అక్కర్లేని విషయాలు కనబడుతున్నాయి అంటే మనస్సును ఈశ్వరాభిముఖం చేయాలి. ఇదే అలవాటు చివరిలో ఉండిపోతుంది. ఇంద్రియ వాసనాలను మనసు పట్టుకుంటుంది. మనసు వాసనా బలాన్ని పట్టుకుంటుంది. పట్టుకుని ఎటు నుంచి పారిపోదామా అని చూస్తూ ఉంటుంది. ఈశ్వరుడు అప్పుడు చూస్తాడు. ఊర్ధ్వముఖ చలనం చేయాలి అంటే పుణ్యబలం ఉండాలి, శాస్త్రమునందు నమ్మకం ఉండాలి, గురుపాదాల యందు గౌరవం ఉండాలి. ఇది ఉన్నవాడు ఊర్ధ్వముఖ చలనాన్ని అంగీకరిస్తాడు. లేనివాడు అధోముఖంగా చలనాన్ని చేసి కిందకి వెళ్ళి దారి వెతుక్కుంటుంది. వెతుక్కుని కనీసం స్వేదరంధ్రంలోంచి వెళ్ళిపోతుంది. అంతే. తెరిచిన కళ్ళు తెరిచి మూసిన కళ్ళు మూసో అరమోడ్పు కన్నులతోనో జీవుడు ఆగిపోతాడు. ఎప్పుడు ఆగిపోతాడో ఎవరికీ తెలియదు. చటుక్కున అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఈ జీవుడే చేసిన పాపపుణ్యాలను బట్టి మరొక శరీరంలోకి పెడతాడు. మిగిలిన కర్మని అక్కడ అనుభవిస్తాడు. ఇక్కడ ఒకడికి పెట్టింది లేకపోతే అక్కడ తినడానికి ఉండదు. కాబట్టి ధర్మరాజా, ఈ శరీరంతో చేసినవి ఇక్కడే పోతాయి అని అనుకోవద్దు. ఈ శరీరంతో చేసినవే తర్వాతకు వస్తాయి. శరీరం పోతుంది, చేసినవి మాత్రం మూట కట్టుకుని పెడతాడు. కాబట్టి ధర్మరాజా, చేసిన కర్మ పోతుందని అనుకోవద్దు. కర్మయే పునర్జన్మను నిర్ణయిస్తుంది. కర్మ వెంటరాదు అని అనుకోవడం పొరపాటు. ఏది చేశావో అది నీ వెంట వచ్చి తీరుతుంది. ఈశ్వరుడు సృష్టిని అయోమయంతో చెయ్యడు. పునర్జన్మయందు కర్మ సిద్ధాంతం లేకపోతే ఒకడికి మరొకడు భయపడడు. ధర్మరాజా, నీవు బెంగ పెట్టుకోవద్దు. నువ్వు చేసిన ధర్మం నిన్ను కాపాడుతుంది. కాబట్టి కర్మ పోతుంది అని అనుకోవద్దు. అధర్మపరుల వెలుగు శాశ్వతమైనది కాదు. ధర్మరాజా, ఒక మనిషి ఎలా బతకాలో చెబుతున్నాను చూడు. ధర్మాన్ని మనం ఎంతలా పట్టుకుంటే ధర్మం మనల్ని అంత రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత అన్నారు కదండి. కాబట్టి ఈ ధర్మాన్ని పట్టుకున్నందువల్ల ధర్మరాజా నీకు మంచే జరుగుతుంది. కాబట్టి నీకు అధర్మపరుల వెలుగు శాశ్వతమని అనుకోకు అని చెప్పి మార్కండేయ మహర్షి ఒక మనిషి ఎలా బతకాలి, అని ధర్మరాజు గారికి ఏ విధంగా చెప్పాడు అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ, ధర్మరాజు గారే కేవలం మనిషి కాదు కదండి, మనం అందరం ఈ కలియుగంలో ఉన్నటువంటి మనుషులం. వాళ్ళు మహాపుణ్యాత్ములు. కృష్ణ పరమాత్మ అంతటి వాడు ధర్మరాజు పక్కన చేరాడు అంటే ఆయన ధర్మంగా ఉండడం వల్లే. కాబట్టి మనం ధర్మంగా ఉందామనుకుంటున్నా ఈ కలియుగంలో కొన్ని కలి వేషాల వల్ల, కలి గుణాల వల్ల కొంత తత్తరపాటు పొందుతూ ఉంటాం. కాబట్టి అటువంటివి చేసి అయిపోయినవన్నిటినీ ఆలోచించుకుంటూ, అయ్యో నేను ఇలా చేసేసానే, మళ్ళీ జన్మలో ఈ రకంగా పుడతానేమో, ఈ రకంగా చెందుతానేమో, నాకు ఇలాంటి బాధలు వస్తాయేమో అనేవన్నీ పక్కన పెట్టేసుకుని ఇప్పటి నుంచి భగవంతుడినే స్మరణ చేసుకుంటూ, భగవంతుడి నామాన్ని పూజిస్తూ, భగవంతుడి యొక్క రూపాన్ని మనసులో తలుచుకుంటూ, ఇన్నాళ్ళు మనం చేసిన అధర్మమైన పనులన్నిటినీ కూడా పక్కన పెట్టేసి ఎంత కుదిరితే అంత ధర్మంగా ఉండడానికి, మనం ఒక అధర్మమైన పని చేస్తుంటే ఈ విషయం మనకు గుర్తు రావాలి. ఏది? ధర్మరాజు గారికి మార్కండేయ స్వామి చెప్పినటువంటి విషయం మనకి, ఆ మహర్షి చెప్పినటువంటి విషయం గుర్తుకొచ్చి మనం చేసే తప్పుడు పనులు కూడా పక్కకు జరిగిపోయేటట్టుగా భగవంతుడు మనల్ని రక్షిస్తాడు, మనం ఎప్పుడైతే మన మనసులో అలాంటి ఆలోచనలు పెట్టుకున్నామో. కాబట్టి ఒక మనిషి ఎలా బతకాలి అన్నది ధర్మరాజు గారికి మార్కండేయ మహర్షి ఏ విధంగా చెప్పాడు అనే విషయాన్ని రేపటి పారాయణంలో తెలుసుకుంటూ పారాయణాన్ని, భారతాన్ని మనం కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.